హాయ్ ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. విహారీ టెండర్ని గెలుచుకున్న తర్వాత అందరూ కాంగ్రెస్ చెప్తుండగా విహారీ మాత్రం షాక్ అయిపోతాడు. అసలు టెండర్ వచ్చిందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేకపోతాడు కదా. ఈలోపు అంబిక మాత్రం విహారికి టెండర్ వచ్చిందని చెప్పేసి అనౌన్స్ చేసిన ఒక్కసారిగా మాట విని షాక్ అయిపోతుంది. కోట్ చేసింది 462 కోట్లకు, కానీ వీళ్ళు అనౌన్స్ చేసింది 458 కోట్లకు. అసలు ఇది ఎలా అని చెప్పేసి విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. విహారికి టెండర్ రాగానే అందరూ కంగ్రాట్స్ చెప్తూ ఉండగా ఈలోపు మాత్రం లక్ష్మి మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. విహారీ మాత్రం లక్ష్మి వైపు చూస్తూ ఉంటాడు. నేను అనుకున్నట్టుగానే ఇక మీకు టెండర్ గెలుచుకున్నారని చెప్పేసి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపేమో టెండర్ రాలేదని చెప్పేసి అవతల పార్టీ వాళ్ళు మాత్రం అంబికను కోపంగా చూస్తూ ఉంటారు. ఈలోపు మాత్రం అంబిక సుభాష్ మాత్రం ఇక చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అసలు ఇది ఎలా సాధ్యం? నేను టెండర్ని చూసి ఇక ఆ టెండర్ వేసిన తర్వాత నేను అది చూసిన తర్వాత స్క్రీన్ షాట్ కూడా తీశాను. ఇలా ఎలా సాధ్యమైంది? అసలు నాకు అర్థం కావట్లేదని చెప్పేసి అంబిక అంటూ ఉండగా ఇక్కడ ఏదో పొరపాటు జరిగింది అని చెప్పేసి ఈ విధంగా సుభాష్ అంటుండగా, చాలు చాలమ్మా, నీ మాటలు విని ఎలాగైనా టెండర్ వస్తుందని చెప్పేసి మీకు 50 కోట్లు ఇచ్చాను. కాకపోతే దుబాయ్లో కూడా మీకు ప్లాట్ ఇస్తానని చెప్పేసి మీ పేరు మీద అగ్రిమెంట్ చేశాను. కాబట్టి ఇప్పుడు మీరు 50 కోట్లకు 100 కోట్లు ఇవ్వాల్సిందే, ఎందుకంటే మీరు నమ్మించి మమ్మల్ని మోసం చేశారని చెప్పేసి ఈ విధంగా ఇక అవతల పార్టీ వాళ్ళతో అంబిక చేతులు కలుపుతుంది కదా, ఈ విధంగా రివర్స్గా మాట్లాడుతూ ఉంటారు. అది కాదండి, నేను కావాలని ఇక పక్కటి బందీగా ప్లాన్ చేసి స్క్రీన్ షాట్ తీసి మీకు పెట్టాను. అసలు ఇది ఎలా జరిగిందో నాకు ఇప్పటికీ అంతు పట్టట్లేదని చెప్పేసి అంటుండగా, అయినా ఇదంతా ఎవరో కావాలని చేసినట్టుగా అనిపిస్తుంది, దీని వెనకాల ఎవరున్నారో నేను తెలుసుకుంటానని చెప్పేసి అంబిక అంటుండగా, అయినా ఇప్పుడు వచ్చే ప్రాజెక్ట్ మాకు చేతులారా పోయింది, నువ్వు తెలుసుకున్న ప్రయోజనం ఏముందిలే అని చెప్పేసి ఈ విధంగా ఇక ఆ పార్టీ వాళ్ళు కోపంగా మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు సుభాష్ కోపంగా, అయినా నిన్ను నమ్మి వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాం, ఇప్పుడు ఏకంగా వీళ్ళతో మాటలు కాకుండా ఏకంగా 50 కోట్లకు ఇంకో 50 కోట్లు ఇవ్వమని చెప్పేసి అంటున్నారు, ఇప్పుడు ఎలా చేద్దాం అంబిక అని చెప్పేసి అంటుండగా, సార్ ఒకటే చెప్తున్నాను, మాకు ఇక మాకు మాత్రం 2-3 రోజులు టైం ఇవ్వండి అని చెప్పేసి అంటుండగా, 2-3 రోజులు కాదు, మీకు 1 డే టైం ఇస్తున్నాను, ఇక నిజాన్ని తెలుసుకుంటారు, లేకపోతే 100 కోట్లు మాకు రిటర్న్గా ఇస్తారో మీరు నిర్ణయించుకోండి పదరా అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మి మాత్రం చాలా హ్యాపీగా టెండర్ వచ్చిందని చెప్పేసి కంగ్రాట్స్ చెప్తుండగా, అసలు ఇదేదా సాధ్యం, నేను వేసింది 462, కాకపోతే 458 ఎలా వచ్చింది, అసలు నేను వేసిన టెండరు అలా ఎలా అని చెప్పేసి అంటుండగా, అదంతా పక్కన పెట్టండి విహారి గారు, మీకు ఎలాగైతుంది, ఆ దేవుడి దయ వల్ల టెండర్ వచ్చింది, ఆ దేవుడి దయ వల్ల కాదు, ఇప్పటికి కూడా నువ్వు మళ్ళీ నాకు హెల్ప్ చేస్తూనే ఉన్నావు, ఈ టెండర్ నాకు వచ్చిందంటే కానీ కారణం ఆ దేవుడు కాదు, ఈ లక్ష్మి అని చెప్పేసి ఈ విధంగా విహారి అంటూ ఉండగా, అబ్బా నన్ను పొగడకండి, ఎప్పుడు పొగుడతారా, ఇక ఆ రోజు ప్రాణాలు కాపాడు, ఈ రోజు నా పరువుని నా కళని కూడా కాపాడింది నువ్వే కదా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా టెండర్ గెలుచుకున్న సంతోషంలో లక్ష్మి ఇక ఇద్దరు మాట్లాడుకుంటుండగా ఈలోపు అంబిక మీద అనుమానం వస్తుందని అంబిక వెంటనే విహారి దగ్గరకు వచ్చి కంగ్రాట్స్ చెప్తూ ఉంటుంది. ఇక అంబికను కోపంగా లక్ష్మి చూస్తూ ఉంటుంది. అప్పుడు అంబిక మనసులో అనుకుంటుంది, కావాలని ఇదైనా మనం చేసిందా అనుమానంతో అని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అత్త వెళ్దామా అని చెప్పేసి ఈ విధంగా అంటుండగా సరే అని చెప్పేసి అంటుండగా ఈలోపు లక్ష్మి సరే బాబు మీరు వెళ్ళండి నేను ఆటోలో వస్తా అని చెప్పేసి అంటుండగా, నా కోసం ఇంత దూరం కంగారుతో వచ్చావు, నువ్వు ఆటోలో పోవాల్సిన అవసరం లేదు, అందరం కారులో వెళ్దాం రా అని చెప్పేసి వెంటనే ఇక అంబిక లక్ష్మి విహారి ముగ్గురు కలిసి కారులో వస్తారు కదా. ఈలోపు షాపింగ్ చేద్దామని చెప్పేసి ధర్మవరానికి వెళ్దామని చెప్పేసి అందరూ రెడీ కావాలని మనసులో కాకుండా బయట అనుకుంటూ ఉంటారు. ఈలోపు సహస్ర మాత్రం ఇక పద్మాక్షితో ఈ విధంగా అంటుంది, మమ్మీ ఈరోజు మాత్రం నాకు కావలసిన శారీస్ నా ఇష్టపూర్వకంగా చేసుకుంటాను, అంతేకాకుండా ఇక ఇందులో మాత్రం అత్తయ్య ఇన్వాల్వ్ కాకుండా నువ్వే చూసుకోవాలి. అయినా అలా ఎలా అవుతుంది బేబాయ్, ఇప్పుడు మనిష్టపూర్వకం కాదు, ఈ ఇంట్లో వాళ్ళకి షరతు పెట్టే మనం ఇంట్లోకి వచ్చాం, అలా అని చెప్పేసి అన్నిటికీ గంగిరెద్దులా తలక ఊపడం కాదని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అందుకే మమ్మీ నీకు ముందు చెప్తున్నాను అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా ఈలోపు మాత్రం లక్ష్మి విహారి అంబిక వస్తుండగా ఇక లక్ష్మిని తీసుకొని విహారి వస్తుండగా ఒక్కసారిగా యమున చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటిరా లక్ష్మిని ఎక్కడ తీసుకెళ్ళావు, మీరు ఎక్కడికి వెళ్ళారు అని చెప్పేసి అంటుండగా, ఈరోజు మనం ఇక టెండర్ గెలుచుకున్నామమ్మ, దానికి కారణం లక్ష్మి అని చెప్పేసి అంటుండగా, అవునా, అవును మమ్మీ, ఎందుకంటే ఈరోజు టెండర్కు రాకపోయేసరికి ఇక నా కలలాగా మిగులుతా అని చెప్పేసి అనుకున్నాను, కానీ లక్ష్మి మాత్రం ఈరోజు నా పరువు నా కలను కూడా నెరవేర్చిందని చెప్పేసి ఈ విధంగా అంటుండగా, అయినా లక్ష్మిని అంతలా పొగాల్సిన అవసరం ఏముంది బాబా అని చెప్పేసి సహస్ర అంటుండగా, ఇక అదంతా కాదు, ఈరోజు లక్ష్మి టెండర్ తీసుకురాకపోతే ఇక ఈ టెండర్ కూడా మనకు వచ్చేది కాదని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక అంబిక మాత్రం నేను తొక్కాలని చెప్పేసి అనుకుంటున్నాను, కానీ నువ్వు ఎప్పుడు ఈ లక్ష్మి వల్లనే ఎత్తుకెదుగుతూ ఉన్నావు. ఈ లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే కానీ అనుకున్న ప్రాపర్టీ, ఈ ఆస్తి, ఇక ప్రతి ఒక్కటి నా చేతికి రాదు. ఎలాగైనా అస్త్రాన్ని ఉపయోగించాలి. ఆ అస్త్రం ఎవరో కాదు, సహస్రం మాత్రమే. సహస్ర వల్లనే లక్ష్మి బయటికి వెళ్ళే ఛాన్స్ వస్తుందని చెప్పేసి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. సరేలేరా, ఇక ఎలా అవుతుంది, నువ్వైతే టెండర్ గెలుచుకున్నావు, చాలా సంతోషంగా ఉందని చెప్పేసి అందరు కలిసి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి వల్ల ఏదైనా సాధ్యమవుతుందని చెప్పేసి పండు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక అమ్మవారి అవతారంలో బాబుగారిని కాపాడుకుంది, ఈరోజు తన ప్రాణాలు కాపాడుకుంది. ఎంతైనా లక్ష్మమ్మ మాత్రం చాలా గ్రేట్ అని చెప్పేసి ఈ విధంగా ఇక పండు కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. ఈలోపు ఇక నైట్ డిన్నర్ చేస్తూ ఉంటారు.
లక్ష్మి మాత్రం విహారికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అందరూ కలిసి డైనింగ్ టేబుల్ మీద భోజనం చేస్తూ ఉంటారు. సహస్ర విధంగా అంటూ ఉంటుంది, బావా నువ్వు టెండర్ గెలుచుకున్నావు కదా, ఎలాగైనా పార్టీ ఇవ్వాలి, పార్టీ ఇస్తానులే అని చెప్పేసి ఈ విధంగా సహస్రతో ఇక విహారి అంటూ ఉంటారు. ఇక అందరూ కలిసి భోజనం చేసి డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి ఇక అలా వెళ్ళిపోతారు. ఇక మరోవైపు విహారి కాస్త ఆలస్యంగా తింటాడు కదా, అప్పుడు పండు ఈ విధంగా అంటూ ఉంటాడు, విహారి బాబు గారు తిన్న ప్లేటు నేను ఎవరికి తెలియకుండా కిచెన్లో పెడతాను, ఎవరు చూడకుండా మీరు మీ రూమ్లోకి తీసుకెళ్ళండి లక్ష్మమ్మ అని చెప్పేసి అంటుండగా సరే పండు అని చెప్పేసి మెల్లగా పండు తీసుకెళ్ళి కిచెన్లో పెడతారు కదా. మరోవైపు సహస్ర దగ్గరికి అంబిక వస్తుంది. అయినా ఏంటి సహస్ర ఎప్పుడు చూసినా లక్ష్మినే పొగుడుతూ ఉన్నాడు విహారి. ఇక ఒకటే చెప్తున్నాను, పెళ్ళైనంత వరకే ఓపిక పడుతూ ఉన్నావు, పెళ్ళైన తర్వాత ఈ లక్ష్మి ఉంటే ఇక మీ కాపురం చక్కబడదు. ఎలాగైనా నువ్వు లక్ష్మిని ఇంట్లో నుంచి బయటికి పంపించే ఆలోచన చెయ్యి. అయినా ఈ లక్ష్మిని పొగుడుతూ ఉంటే పొద్దున్న నాకు చిరాకేసింది, అసలు నీకేమనిపించలేదని చెప్పేసి అంబిక ఇక సహస్రను రెచ్చగొడుతుండగా, అవును పిన్ని, నాకు కూడా లక్ష్మి చూస్తే చాలా కోపంగా ఉంది, అయినా దాన్ని ఎలాగైనా బయటికి పంపిస్తాను, ఇక ఏదో ఒక ఛాన్స్ రాదా, అప్పుడు దాన్ని బయటికి వెళ్ళగొట్టనా అని చెప్పేసి సహస్ర అనుకుంటూ ఉంటే ఈ లోపు మాట్లాడుకుంటుండగా ఇక విహారి హాల్లోకి వస్తాడు. ప్రాజెక్టు పని మీద ముంబైకి వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ వెళ్ళాలని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా అప్పుడు సహస్ర అనుకుంటుంది, లక్కీగా బావ రేపు ముంబైకి వెళ్తున్నాడు, ఇదే మంచి మన ఛాన్స్, లక్ష్మిని బయటికి వెళ్ళగొట్టాలంటే బావ లేని టైంకే వెళ్ళగొట్టాలని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు ఎవరిని చూడని టైంలో లక్ష్మి తన రూమ్లోకి ఇక విహారి తిన్న ప్లేట్ తీసుకొచ్చుకొని భోజనం చేస్తూ ఉంటుంది. ఇక బావ లేని టైంలో ఎలాగైనా పంపించాలని చెప్పేసి ఈ విధంగా లక్ష్మి దగ్గరికి ఇక వస్తుండగా డోర్ కొడుతూ ఉంటుంది. ఓసే లక్ష్మి తలుపు తీయని చెప్పేసి ఈ విధంగా సహస్ర పిలుస్తూ ఉంటుంది. ఈ టైంలో సహస్రం వచ్చింది అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటుండగా వెంటనే లక్ష్మి భోజనం ప్లేట్ మీద లేస్తుంది. ఇక డోర్ తీసిన తర్వాత అలా వంగి చూస్తుంది. అక్కడ ప్లేట్ ఉంటుంది కదా, లోపలికి వస్తుంది. ఇక సరిగా ప్లేటును చూస్తుంది. ఏంటి బావ ప్లేటు ఇక్కడుంది, అడిగేది నిన్నే, బావ ప్లేటు ఇక్కడ ఎందుకుంది, నువ్వు బావ ప్లేట్లో భోజనం ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి సహస్ర నిలదీస్తూ ఉంటుంది. ఇక కంగారుతో లక్ష్మి ఏం చెప్పాలనో తోయకుండా టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు నువ్వు బావ ప్లేట్లో తినాల్సిన కారణం ఎక్కడిదే, నువ్వు రావని చెప్పేసి అలా వెంటనే హాల్లోకి లాక్కెళ్తూ ఉంటుంది. మరి లక్ష్మి మళ్ళీ ఏ సమాధానం చెప్పబోతుంది అన్నది అప్కమింగ్లో తెలుసుకున్న ప్రతి ఒక్కరూ లక్ష్మిని కాపాడాలని చెప్పేసి ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching. Please subscribe మన ఛానల్.